కొత్త రాజకీయ పార్టీ ప్రకటించబోతున్నారట జూనియర్ ఎన్టీఆర్. విషయం తెలిసి పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు షాక్ అయినట్టుగా తెలుస్తోంది. కొత్త రాజకీయ పార్టీని మన జూనియర్ ఎన్టీఆర్ ప్రకటించబోతున్నారంటూ ప్రచారం జరుగుతోంది. తెలుగుదేశం పార్టీ తనని ఎన్నోసార్లు అవమానించింది. తన తండ్రిని అలాగే తన తాతయ్య గారిని సైతం అవమానించి బయటపెట్టింది. అలాంటి పార్టీలోకి వెళ్ళడం కంటే కొత్త పార్టీ పెట్టుకుంటేనే మేలు అనేది ఎన్టీఆర్కి మరి తన సన్నిహితులు చెప్పారట. తెలుగుదేశం పార్టీకి మేమంటే మేమని కొట్టుకోవడానికి నారా కుటుంబం వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో వెళ్ళి గొడవలు వేసే కంటే కొత్త పార్టీని పెట్టుకుంటే తెలుగుదేశం పార్టీ మీద నందమూరి అభిమానులు పెట్టుకున్న ఆశల కోసం నందమూరి ఫ్యాన్స్ సపరేట్గా వచ్చే అవకాశం ఉంటుందని మరి జూనియర్ ఎన్టీఆర్కి తన సన్నిహితులు చెప్పారట. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయాలు తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు మరి మరికొంతమంది తన మిత్రులు. అందుకే కొత్త పార్టీ పెట్టేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టుగా అయితే సమాచారం అందుతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి కాదని తనే ఒక కొత్త పార్టీని పెట్టి రాజకీయంగా తాతగారు కన్న కలని నిజం చేయాలని అనుకున్నట్టుగా సమాచారం. ఈ విషయం తెలుసుకుని అందరూ ఎంతో ఆనందించారు. తెలుగుదేశం పార్టీలోకి జూనియర్ ఎన్టీఆర్ రాకపోయినా తను రాజకీయానికి సంబంధించిన విషయంలో ముందడుగు వేస్తే అంతే చాలు. ఎందుకంటే ఆ తాతకి తగిన మనవడు నటుడిగా అయితే ప్రూవ్ చేసుకున్నారు. కానీ రాజకీయంగా ఆయన వదిలేసి వెళ్ళిపోయిన బాధ్యతను పూర్తి చేయాల్సిన అవసరం ఈ మనవడికి ఎంతైనా ఉందని నమ్మే ఆ ఎన్టీఆర్ అభిమానులు ఇంకా ఉన్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నుంచి విడిపోయి జూనియర్ ఎన్టీఆర్ పార్టీకి వచ్చే అవకాశం ఉంది. అధికారం కోసం కాదు, తన తాత నిర్ణయాల కోసమే అంటూ ఎన్టీఆర్ ఈ కొత్త పార్టీకి సంబంధించిన ప్రచారం కూడా త్వరలోనే చేస్తారన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది.